ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా దేవుడు ఈ రోజు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు చేయు ప్రతి ప్రయత్నములన్నింటిలో విజయం చూడాలనుకుంటున్నట్లయితే మీరు ఏ విధంగా జీవించాలో మనకి దేవుడు నేర్పిస్తూ ఉన్నాడండి. దేవుడు మనకి నేర్పిస్తున్న మాట ఏంటంటే, జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండి అది కాలువల యొరన నాటబడిన వేళ్ళు తన్ను తాను వెట్టి కలిగినను దానికి భయపడదు. దానికి ఆకు పచ్చగా నుండినను వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. హృదయమును అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించు వాడెవడు అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మనం ఏ విధంగా జీవించాలంటే ఏ సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మనం దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోకుండా మనం ఉన్నట్లయితే వర్షం ఉన్నా లేకపోయినా, నీటి కాలువ ఎర్ల చెట్టు ఎలా ఉన్నా వెట్టిగా ఉన్నా కూడా మనల్ని దేవుడు ఏం చేస్తాడు? ఆకు వడక తన కాలమందు తన ఫలాలు ఇవ్వక మానడు దేవుడు. ఆ ఆకులు కూడా పచ్చగా ఉండకుండా వర్షము లేకపోయినా, నీళ్లు ఏమీ నదులు లేకపోయినా కూడా మనల్ని కూడా చింతించొద్దు, భయపడొద్దు. ఏ సమయానికి ఏది దానికి అవసరమైనదో సమయానుకూలంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మనం మొదటిగా మన ప్రవర్తనను సరిగా ఉంచుకోవాలి, సమాధానపరుచుకోవాలి. మన దేవుని ఆత్మ సంచారం మన హృదయంలో ఉంచుకొని పరిశుద్ధాత్మ శక్తితో దేవుని ఎదుట యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు దేవుడు మన హృదయాంతరంగములను పరిశోధించేవాడు, మనల్ని పరీక్షించే తండ్రి మనతో ఉన్నాడండి. దాన్ని బట్టి మనం ఎప్పటికప్పుడు మన దేవుని సన్నిధిలో మన ప్రవర్తనను సరిచేసుకుని ముందుకు నడిచే వారిగా ఉండాలండి. అదే రీతిగా ఒకరికొకరు సమాధానం కలిగి జీవించాలి. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నారు. అట్టి సమాధానాన్ని మనం కోల్పోయినట్లయితే దేవుని ప్రేమను మనం చూడలేమండి. అలా కాకుండా సమాధానం కలిగి జీవించినట్లయితే దేవుని ప్రేమను చూడగలుగుతాం. మనం చేయ ప్రతి ప్రయత్నాల్లో కూడా విజయాన్ని పొందుకుంటామండి. ప్రార్థన చేసుకుందామండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. నా వీడియోస్ మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మనందరం కలిసి ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా ప్రార్థనలో బలపడదామండి. ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వారి కోసం నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు అయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు నాయన. ఈ రోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలను మమ్ములను ఉదయం నుంచి కాచి కాపాడి మేము చేయి ప్రతి ఒక్క పనుల్లోనూ ప్రయత్నాల్లో రాకపోకల్లో నాయన మీరు మాకు తోడుగా సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించిన దేవానికి కృతజ్ఞతాస్తుతులయ్యా. మా ప్రియ బిడ్డలు మీరు కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం, మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నువ్వు చేయి ప్రతి ప్రయత్నాలన్నిటిలో కూడా నీకు విజయం చేకూర్చాలంటే మీరు ఏ స్థితిలో ఎలా ఉన్నా కూడా నాయన చింతించకుండా నా తండ్రి ఏ సమయానికి అది జరుగుతుందని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అది నా తండ్రి నాయన అది కాలువ వలన నాటబడిన చెట్టు వలె నానా ఉన్నప్పటికీ నైనా ఆ కాలువ రాకపోయినా వర్షము వర్షించకపోయినా కూడా మీరు మాకు నా తండ్రి నాయన కాలానుగుణంగా నా తండ్రి అది కాపు కాస్తుందా, అది నా తండ్రి చిగురిస్తుందా, ఏం చేస్తుంది అనేది అన్ని విషయాల్లో కూడా నేను ఆ కాలానుగుణంగా నడుస్తుంది. కానీ మీరు ఎవరు చింతపడొద్దని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా ప్రవర్తనను సరిగా కాపాడుకునే వారిగా ఉండే కృపను దయచేయండి. సమాధానపరుచుకునే కృపను మాకు దయచేయండి నా తండ్రి. సమాధానపరచువాడానికి స్తోత్రములు నాయన. సమాధానాన్ని వెతికి వెంటాడమన్నా మా నోరును జాగ్రత్తగా కాసుకోమని మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, కీడు చేయక మా మేలు చేయవారుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి దేవుని వలన ప్రభ దయచేయువాడిని ప్రభ తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను ప్రభ కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నామని మేము నా తండ్రి భావించే కృపను దయచేయండి నాయన. ఈ లోకంలో నా తండ్రి అనేక రకాల భ్రమపరిచే ఆత్మలు మాకు నానా వచ్చినను కూడా పరిశుద్ధాత్మ ద్వారా మేము నా తండ్రి ఏది మంచి ఏది చెడు గ్రహించుకునే కృపను ధన్యతను మీరు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకొని ప్రతి అవసరతను మీరు తీర్చగలిగిన దేవుడు నాయన, సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అద్వితీయ దేవానికి వందనాలు నా తండ్రి నాయనానికి స్తోత్రములు ప్రభా. మేము సమాధానాన్ని నా తండ్రి నాయన కలిగి ఉండే కృపను దయచేయండి నాయన. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునేందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుకోమని మాట్లాడుచున్న దేవుడు నాయన. మేము ఒకరికొకరు సహించుకునే ప్రేమను దయచేయండి, ఓర్చుకునే కృపను మాకు నేర్పించండి. శ్రద్ధ కలిగిన వారి వలె జీవించటం మాకు నేర్పించండి. ఐక్యత కలిగినప్పుడు మీరు మమ్మల్ని కాపాడుతారంటున్నారు, మీరు నీ యొక్క భద్రతను అనుగ్రహిస్తారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఏమిచ్చి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం? ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం నాయన. కానీ నీ యొక్క తండ్రి దయగల రెక్కల కింద ప్రతిరోజు భద్రపరుస్తూ, క్షేమాన్ని ఇస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆశిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న దేవాది దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన ఆటంకములను, అవరోధములను తొలగించగలిగిన దేవుడు, విజయాన్ని చేకూర్చగల కృపను మాకు దయచేయండి ప్రభా. అట్టి సమాధానాన్ని వెతికి వెంటాడే కృపను మాకు దయచేయండి ప్రభా. మా కుటుంబంలో దేని ద్వారా మేము నా తండ్రి నాయన ముందుకు వెళ్ళలేకపోతున్నాము. మా కుటుంబంలో ప్రేమ లేదో, సంతోషం లేదో, సమాధానము లేక నా తండ్రి నాయనా నా తండ్రి ప్రభా నీ యొక్క ప్రేమను రుచి చూడలేకపోతున్నామేమో, దయతో క్షమించండి. నీ యొక్క నా తండ్రి నేను మేము ఆ గృహానికి ఆహ్వానించే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చి, నువ్వు ఏ గృహాన్ని దర్శిస్తావో ఆ గృహము వెలుగు చేత నింపబడుతుంది నా తండ్రి. వారు నా తండ్రి ఆశీర్వదించబడతారు. ఆనాడు జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చిందని మీరు వెళ్ళినప్పుడు ప్రభా జక్కయ్య ఎంత ధన్యుడై ఉన్నాడు ప్రభా. జక్కయ్య హృదయం మారింది ప్రభా. రూపాంతరం పొందిన వారి వలె ఉంటాం. నిన్ను నా తండ్రి మేము ఆహ్వానించినట్లయితే మేము రూపాంతరం పొందుతామయ్యా. నీ స్వరూపంలో మమ్మల్ని మార్చుకుంటావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాకు మా తండ్రి మా గృహములకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము నా తండ్రి. నా తండ్రి మమ్మల్ని రూపాంతరపరిచే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు నా తండ్రి ఏ యొక్క నా తండ్రి సమస్య చేత బాధపడుచున్నారు మాకు నా తండ్రి తెలియదు కానీ ప్రభా నీ సన్నిధిలో గోజాడుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో. ప్రతిరోజు మాకు ఏదో ఒక వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు, ధైర్యపరుస్తున్నారు, బలపరుస్తున్నారు, చింతించొద్దంటున్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కోయవు, గరిసెలలో దాచుకోవు కానీ ప్రభా అవి రేపటి గురించి నా తండ్రి చింత ఉండదు. కానీ నాయన వాటికన్నా మీరు శ్రేష్ఠులు కారా అని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మమ్మల్ని పోషించేవాడవు, మా తండ్రి మమ్మల్ని సంరక్షించేవాడవు, నా తండ్రి మమ్మల్ని భద్రపరిచి యెహోవా నీవైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నా తండ్రి నీ నామాన్ని స్తుతించే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. పక్షిరాజు తన బిడ్డలు ఎటు రీతిగా కాపాడుచుందో ప్రభా నాయన అటు రీతిగా మమ్మల్ని కాపాడుచున్న దేవుడు నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. మేము మనుషుల ఎదుట నేను ఒప్పుకోని మనసు మాకు దయచేయండి నాయన. సమాజం ఎదుట, సంఘము ఎదుట నా తండ్రి అని యేసయ్య నాయన నిజమైన దేవుడు, నిజరక్షకుడు అని ఒప్పుకుని మాన నమ్మి రక్షణ బాప్తీసం ద్వారా మేము మారు మనసు పొంది నూతన మార్పు మేము పొందుకుని మరలా నా తండ్రి నీటి ద్వారా తండ్రి మరలా నా తండ్రి మేము నూతనంగా పుట్టేవారిగా మా స్వభావాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పాతవి గతించి నాయన నూతన నూతన స్వభావాల్లో మేము జీవించగల కృపను దయచేయండి నాయన. పాతవన్నీ పాతి పెట్టి ప్రభా నవీన జీవితాన్ని మేము పొందుకోవాలంటే నా తండ్రి నీ రక్షణ బాప్తీసం ద్వారా నా తండ్రి సమాజం ఎదుట సంఘం ఎదుట నిన్ను ఒప్పుకున్నప్పుడు ప్రభా పరలోకమందుండి తండ్రి ఎదుట నేను మిమ్మల్ని ఒప్పుకుందునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజుల్లో రహస్య ప్రార్థనలు అయిపోతున్నాయి. ఇంట్లో భర్త ఒప్పుకోడని, అత్తగారు చూస్తే ఒప్పుకోరని ప్రభా నా తండ్రి కొంతమంది బిడ్డలు బిడ్డలకు దడిచేవారు ఉన్నారు. రకరకాలుగా రహస్యమందు ప్రార్థన చేసుకుంటున్నారయ్యా నా తండ్రి. అలాంటి వారందరికీ నా తండ్రి ప్రతి గృహంలో మారు మనసు రక్షణ బాప్తీసం దయచేయండి అయ్యా. ప్రతి ఆత్మ రక్షించబడుటకు సహాయం దయచేయి. ఇంకెవరికి దడవకుండా ధైర్యముగా బిడ్డలు ప్రార్థించుకునే శక్తిని వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఆ కుటుంబాల్లోని ఆత్మను సంచారపరచండి, ప్రతి గృహమాన్ని ముట్టండి నాయన, వారి హృదయాలను తాకండి ప్రభు. వారిలో ఉన్న ప్రతి ఒక్క మా తండ్రి నాయన చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు స్వభావాలన్నీ తీసివేసి నా తండ్రి నవీన స్వభావం వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పాతవి గతించి కొత్త వాయినట్లుగా వారి హృదయాలు నూతన పరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డల చుట్టూ నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు ఉంచినప్పుడు ప్రభా, సమాధాన పరిచినప్పుడు నాయన మా కార్యములన్నీ జరుగుతాయి కదా ప్రభా. ఎన్నో సంవత్సరాలుగా జరగని కార్యాలేమి ప్రభా, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను నా తండ్రి, బిడ్డలు పుట్టట్లేదేమో, వారి పక్షాన కార్యం జరిగిస్తానన్నావు. బిడ్డలనిచ్చివాడవు నా తండ్రి, ఆర్థిక సమస్యలను తీర్చివాడవు, చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించగలిగిన దేవుడు, ఉద్యోగం లేకపోతే ఉద్యోగాన్ని ఇచ్చివాడవు నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా, మా చేయి పట్టి మమ్మల్ని వెన్నుతట్టి నడిపిస్తానన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయవాడవు నా తండ్రి, నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేసిన దేవా మీరు మా పక్షాన కార్యములు చేయండి. మేము సమాధానాన్ని వెతికి వెంటాడగల కృపను మాకు దయచేయండి. మేము చేయు ప్రతి ప్రయత్నంలో మేము నా తండ్రి విజయాన్ని పొందాలంటే సంతోషంతో సమాధానముతో నా తండ్రి మా ప్రవర్తనను నా తండ్రి జాగ్రత్త పరుచుకుని సమాధానము కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి మేము జీవించినప్పుడు ప్రభా ప్రతి విజయాన్ని మీరు చూడగలుగుతారని మాట్లాడుచున్నారు. మీరు మిమ్మల్ని మా గృహానికి ఆహ్వానించి వారికి మా రూపాంతరం చెందే బిడ్డలుగా మీరు మమ్మల్ని సిద్ధపరుస్తారని నమ్ముచు ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా మా ప్రియ బిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల యొక్క సమస్యలు వారు ఏ విషయంలో తలపెట్టి కార్యములు ప్రయత్నము చేస్తున్నారు, ఆ కార్యములన్నిటిలో విజయాన్ని చేకూర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే వారి మార్గాల్లో మీరు ఉండండి. గమ్యానికి చేరే వరకు నీ కాపుదల, భద్రత, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్న బిడ్డలకు అనుగ్రహించండి. మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపాధన్యతను మా ప్రియ బిడ్డలకు మాకును ప్రభా మా యొక్క ప్రతి ఒక్క బిడ్డలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక.
ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.